నమస్తే, welcome to ANANTHAMUCHATLU. నేను మీ శ్రీలత. యాగంటి రహస్యాలు, ఆధ్యాత్మికతను ఇప్పుడు మనం తెలుసుకుందాం. యాగంటి ఆలయం కర్నూలు జిల్లాలో ఉంది మరియు ఇది అనేక ఆసక్తికరమైన రహస్యాలకు ప్రసిద్ధి చెందింది. వాటిలో కొన్ని మనం ఇప్పుడు చూద్దాం. ఈ ఆలయంలోని నంది విగ్రహం కాలక్రమేణా పెరుగుతోందని భక్తులు నమ్ముతారు. భారత పురావస్తు శాఖ కూడా ఈ విషయాన్ని ధృవీకరించింది. వారు ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒక అంగుళం పెరుగుదల కనిపిస్తూ ఉంటుందని చెబుతారు. ఒకప్పుడు నంది చుట్టూ ప్రదక్షిణలు చేసేవారని, కానీ ఇప్పుడు దాని పరిమాణం పెరగడం వల్ల అది సాధ్యం కావడం లేదని స్థానికులు చెబుతారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో ఈ నంది పెరిగి ఒకానొక సమయంలో ఆలయ ముందు భాగం కూలిపోతుందని చెప్పబడిందని కొందరు విశ్వసిస్తారు. కలియుగం అంతంలో ఈ నంది గర్జిస్తుందని కూడా చెబుతారు. శాస్త్రీయంగా చూస్తే ఈ విగ్రహం తయారు చేసే రాయి యొక్క స్వభావం వల్ల ఇది జరుగుతుండవచ్చని కొందరు భావిస్తున్నారు. యాగంటి ఆలయం పరిసరాల్లో కాకులు కనిపించవు. అగస్త్యముని ఇక్కడ తపస్సు చేస్తూ ఉండగా కాకాసురుడు అనే కాకి ఆయనను ఇబ్బంది పెట్టాడని, కాకులు ఈ ప్రదేశంలో రాకూడదని శపించాడని స్థల పురాణం చెబుతోంది. కాకి శనిదేవుని వాహనం కాబట్టి ఈ ఆలయాన్ని దర్శించే భక్తులకు శని బాధలు కూడా ఉండవని నమ్ముతారు. సాధారణంగా శివాలయాలలో శివలింగం ఉంటుంది. కానీ యాగంటిలో శివుడిని ఉమామహేశ్వరుడి రూపంలో అర్ధనారీశ్వరుడిగా ఒకే రాతిలో చెక్కిన విగ్రహ రూపంలో పూజిస్తారు. అగస్త్యముని వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఇక్కడ నిర్మించాలనుకున్నారని, అయితే విగ్రహం యొక్క కాలి గోరు విరిగిపోవడంతో ఆయన శివుడి కోసం తపస్సు చేశారని చెబుతారు. శివుడు ప్రత్యక్షమై ఈ ప్రదేశం తనకు మరింత అనుకూలంగా ఉంటుందని చెప్పడంతో అగస్త్యుడు ఉమామహేశ్వరుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడని పురాణాల కథలు. ఆలయంలోని పుష్కరిణి ఎల్లప్పుడూ నీటితో నిండి ఉంటుంది. ఎంత నీరు తీసుకున్నా అది ఎప్పుడూ ఎండిపోదని భక్తులు ఆశ్చర్యపోతారు. ఈ నీరు ఎక్కడి నుండి వస్తుందో ఇప్పటికీ ఒక రహస్యమే. యాగంటిలో అగస్త్య గుహ, వెంకటేశ్వర గుహ మరియు వీర బ్రహ్మేంద్ర గుహ వంటి అనేక గుహలున్నాయి. అగస్త్య గుహలో అగస్త్యముని తపస్సు చేశారని చెబుతారు. వెంకటేశ్వర గుహలో విరిగిన వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది. తిరుమల ఆలయం నిర్మించక ముందు ఈ విగ్రహం ఇక్కడే ఉండేదని చెబుతారు. వీరబ్రహ్మేంద్ర స్వామి కొంతకాలం ఇక్కడ నివసించారని చెబుతారు. ఈ రహస్యాలు యాగంటిని ఒక ప్రత్యేకమైన మరియు ఆసక్తికరమైన పుణ్యక్షేత్రంగా మార్చాయి. ప్రతి సంవత్సరం అనేక మంది భక్తులు ఈ అద్భుతాలను చూడడానికి మరియు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తుంటారు.